PRAJAA TV Telugu news.
మేము మా మేము అడగగానే మా మొగరాలకు వచ్చి అందరికీ ఉచితంగా వైద్య సేవలు అంది- అందిస్తున్న డాక్టర్ అభిషేక్ అండ్ టీంకి ధన్యవాదాలు. అండ్ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని, అందరికీ సేవ, ప్రజలకి ఆరోగ్యపరంగా సేవ చేయాలని కోరుకుంటూ, అభిషేక్ తిను అందించే లైక్ ప్రత్యేక సేవలు, జ్వరాలు, టైఫాయిడ్ సంథింగ్ తిను డిస్కస్ చేస్తారని చెప్తాను సార్.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ అభిషేక్. ఈరోజు మొగరాల్లో ఫ్రీగా మెగా ఉచిత క్యాంపు నిర్వహించబడింది. దీంతో ప్రతి ఒక్కరికి బీపీకి కానీ, షుగర్కి కానీ, ఫీవర్కి, దగ్గుకి, జ్వరానికి, గ్యాస్ ట్రబుల్కి, ఇంకితర ఏదన్నా వాళ్ళ సమస్యలు ఉంటే వాటికి ఫ్రీగా మెడిసిన్ ఇచ్చి, నెక్స్ట్ దాని తర్వాత నుంచి ఇంకేదైనా పెద్ద కేసు ఉన్నా వాటికి ఈసీజీలు, నా షుగర్ టెస్ట్, బీపీలు అన్ని చెక్ చేసి, వాళ్ళకి ఇంకెక్కడ కాని పరిస్థితిలో ఇంకెక్కడికైనా వెళ్ళి చూపించుకోవడానికి పలానా హాస్పిటల్లో చూస్తాము, పలానా దగ్గర మేము ఉంటాము, పలానా దగ్గర మీకు ఇరవై నాలుగు గంటలు మేము ఉచితంగా వైద్యం అందిస్తామని చెప్పి ఈరోజు ఉమేష్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా క్యాంపు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదేనా నా చాలు, మీరు మాట్లాడండి.
ధన్యవాదాలు. అభిషేక్ ఇలాంటి కార్యక్రమాలు మరి ఇంకా చుట్టుపక్కల ఉన్న మా అన్ని గ్రామాల్లో నిర్వహిస్తాడని, అండ్ ప్రతి ఒక్కరికి ఉచితంగా సేవ, వైద్య సేవలు అందిస్తాడని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.